క్లైమాక్స్ నిజం చెప్తా ఉన్నాను అంటే అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ అని మనకు ట్రైలర్ నుంచే తెలుసు, కానీ Prabhas గారిని కూడా మహాభారతంలో ఒక క్యారెక్టర్కి కనెక్ట్ చేస్తారు. ఆ క్యారెక్టర్ గురించి నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే స్పాయిలర్ అయిపోతుంది అది వచ్చేసి. సో మీరు థియేటర్లో చూస్తే క్లైమాక్స్ కావచ్చు, యాక్షన్ సీన్స్ కావచ్చు, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫస్ట్ హాఫ్లో Prabhas గారి కామెడీ కూడా, ఆ బుజ్జితో కామెడీ కావచ్చు, అవన్నీ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు మన చరిత్ర, మైథాలజీ అనే దానికంటే మన హిస్టరీ, మన చరిత్ర అయిన మహాభారతాన్ని కావచ్చు, మహాభారతాన్ని సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ని, మన ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీస్ని మూడింటిని కలిపి తీసినారు. సో మూవీ అయితే నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ క్యామియోస్ కేవలం హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ వీళ్ళని మాత్రమే కాదనమాట, డైరెక్టర్స్ కూడా వదలలేదు. రామ్ గోపాల్ వర్మ కావచ్చు, రాజమౌళి కావచ్చు, అనుదీప్ కావచ్చు, ఇంకా చాలా క్యామియోస్ ఉన్నాయి. ఓవరాల్గా ఒకటే చెప్తాను బ్రో, ఫస్ట్ హాఫ్లో చిన్న చిన్న అక్కడక్కడ స్లో పేస్ నరేషన్ ఉంటుంది డెఫినెట్లీ, ఇంకొంచెం బెటర్గా పెట్టిండొచ్చు కదా, మనకు మైల్డ్గా బోర్ కొట్టే సీన్స్ ఉంటాయి కానీ ఓవరాల్గా సెకండ్ హాఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు మూవీ బయటకు వచ్చేసరికి మనకు మూవీ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
బ్రహ్మానందం గారు కామెడీ పండిందా పండలేదా?
అంటే ఎవరికి పెద్ద మూవీలో ఒక అమితాబ్ బచ్చన్, Prabhas, ఇంకొక ఇద్దరు ముగ్గురికి తప్ప, మన దీపికా పడుకొని, ఆ సస్వత్ చటర్జీ, వాళ్ళ నలుగురు ఐదు మందికి తప్ప మూవీలో పెద్ద స్కోప్ లేదనమాట ఎవరికి. అంత స్కోప్ అంతా వీళ్ళు.
ఇంపాక్ట్ఫుల్ ఉండేది.
యూనివర్సల్ ప్లాన్ చేస్తారు కదా, సో ఈగర్గా వెయిట్ చేసే విధంగా ఉన్నాయి విజువల్స్ అవి కల్కి.
Visuals were very good. I mean the visual effects, I mean the way in which ఆ ఎంటైర్ సెట్ని ప్లాన్ చేశారు, చాలా బ్యూటిఫుల్ అండ్ చాలా గ్రాండ్ అనిపించింది. ఆ ఎంటైర్
సినిమా మొత్తం మైథలాజికల్ అంటున్నారు, ఎంతవరకు?
మైథలాజికల్ చాలా ప్యారలల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్యూచర్ చూపిస్తున్నప్పుడు సడన్ గా ప్యారలల్స్ మైథలాజికల్ చూపిస్తున్నారు. సో అది ప్యారలల్స్ చాలా బ్యూటిఫుల్ గా చూపించారు. ఇన్ఫాక్ట్ క్లియర్ గా అర్థం అవుతుంది ఆ ప్యారలల్స్ ని.
మొత్తం మహాభారతం అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
మొత్తం మహాభారత్ అని కాదు, ఒక పార్ట్ ఆఫ్ మహాభారత్ని తీసుకొని చూపించారు. In fact they mention చేశారు అశ్వత్థామ ఇంకా అర్జున ఫైట్ గురించి, in which Vijay Deverakonda was.
What about the cameos?
Cameos were very good. In fact, they were very surprising. Some of them were not expected. And I think, I mean, the way <laughs> Mrunal Thakur first scene లోనే వచ్చింది.
Telugu, Telugu.
ఇంకా దుల్కర్ సల్మాన్ Prabhas ఫాదర్ లాగా వచ్చారు. ఇంకా all the characters, whether it's RGV or whether it's Rajamouli, అందరు చాలా
So are their character impactful in the movie or not?
Yes, చాలా ఇంపాక్ట్ఫుల్. అండ్ ఇంకా ఒక కామిక్ ఎలిమెంట్, ఒక రిలీఫ్ ఏంటి
ఫైనల్ గా కల్కి గురించి ఏం చెప్తారు?
Kalki, one word.
final గా కల్కి ఎలా అనిపించింది? One word about కల్కి.
Mind blowing.
Fabulous.
Fabulous.
Movie నేను మెగా ఫ్యామిలీ అభిమాని చెప్తాను, జెన్యున్ రివ్యూ చెప్తాను.
అన్న, సినిమా ఎలా ఉందన్న?
ఎందుకంటే నేను మెగా ఫ్యామిలీ అభిమాని. Prabhas అంటే నాకు రెబల్ మూవీ నుంచి చాలా ఇష్టం. మూవీ ఫస్ట్ హాఫ్ కొంచెం చాలాసేపు అర్థం అవనట్టు అనిపిస్తుంది. అంటే ఫ్యాన్గా కూడా చెప్తున్నాను, కాసేపు అర్థం కాదు. బట్ సినిమా అనేది లాస్ట్ 15 మినిట్స్ ఏదైతే ఉందో పీక్స్. ఇంకా అది ఒక లెవెల్లో ఉంది అది, హాలీవుడ్ రేంజ్ లో. లాస్ట్ 15 మినిట్స్ అయితే పేరు kalki అని పెట్టారు కదా, kalki అనేది ఒక కలియుగం గురించి అన్నట్టుగా కొంచెం దేవుడి గురించి అది ఉంటుంది. బట్ కొంచెం నాలెడ్జ్ ఉండాలి మూవీ అనేది అర్థం అవ్వాలంటే. ఫస్ట్ కొంచెం స్లో అనిపిస్తుంది, బట్ ఫ్యాన్స్ ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. సినిమా అనేది లాస్ట్ 15 మినిట్స్ అయితే పీక్స్.
బుజ్జికి కీర్తి సురేష్ వాయిస్ ఎలా ఉంది?
Keerthy Suresh voice, Prabhas voice చాలా బాగుంది. అంటే ఇప్పుడు